వాళ్ళే సుమోలు పోతుర్రని సాగదోలు వస్తాను. యూట్యూబ్ రా నాది, యూట్యూబ్ ఛానల్ రా, Anu care of Srinu. Bye. కట్టేసినావా? ఆమ్ పెట్టు అమ్మకు, ఆమ్ పెట్టు. ఆమ్. ఎక్కడ కొత్తిల్లు కాడికి పోతారా? ఈ పిల్లవాళ్ళు రవి బిడ్డనా? ఓకే. పా. హలో అండి, మొన్న కొండగట్టు వేములవాడ వెళ్ళినప్పుడు మా ఆడపడుచు వాళ్ళ ఇంట్లో తెచ్చిన పూలు. ఇంకా పోచమ్మలు స్టార్ట్ అవుతాయండి. చలి బోనం, మెలి బోనం, అమావాస్య మొదలుకొని ఇంకా మళ్ళీ అమావాస్య వరకు బోనాలు అయితే పెడతారు. ఇంకా మా అత్తమ్మ వాళ్ళ పుట్టిల్లులు అండి. ఇంకా మూడో అన్న వాళ్ళ కొడుకు ఇల్లు అండి ఇదైతే. పెద్దన్న, పెద్ద వదిన, రెండో వదిన, ఇలా ఆ అత్తమ్మ వాళ్ళ పుట్టిల్లులు మొత్తం రోడ్డుకే ఉంటాయండి. ఇంకా అందరి కూడాను ఇంకా రెండో అన్న వాళ్ళ కోడలు, తర్వాత చిన్నన్న వాళ్ళ మనవరాలు, ఇలా అన్ని ఇల్లులు తుంగూరుకు వెళ్ళినామంటే అన్ని ఇల్లు అలా రౌండ్ వేసుకొని రావడమేనండి. ఇంకా ఆ రోజైతే మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళిన వీడియో అయితే పెట్టాను కదండి. ఇంకా దానికి కంటిన్యూషన్ వీడియో అండి. ఇంకా పైన దేవుని రూమ్కి వెళ్ళి చక్కగా మల్లన్న దేవుని మొక్కుకొని బండారు బొట్టు పెట్టుకొని కిందికి వచ్చిన తర్వాత మా మరిది వాళ్ళ ఇల్లు అండి. ఇంకా మరిది వాళ్ళ ఇంట్లో కూర్చొని కబుర్లు చెప్తూ ఉన్నాము. కొత్త టేబుల్ అయితే చేయించాడు. ఇంకా మా మరిది అవన్నీ చూపిస్తున్నాడు. ఇంకా కృష్ణ టెంపుల్ అవుతుంది కాబట్టి ఇంకా కృష్ణయ్య భక్తుడైతే అయిపోయాడు. ఇంకా మా మరిది అయితే ఇంకా టెంపుల్ అవుతుంది కదా వదిన ఇక్కడ అని అయితే చెప్తున్నాడు. ఇంకా పాయసం చేసి పైకి వెళ్ళి దేవుని దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత అయితే స్వీట్ తినేసి ఇంకా మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామండి. ఇంకా అక్కడి నుంచి ఆడపడుచు వాళ్ళ కొత్తిల్లు, మా తోటికోడల వాళ్ళ కొత్తిల్లు ఇంకా అదంతా అయితే పెట్టేశానండి. ఇంకా అక్కడి నుంచి అయితే కొత్తిల్లు చూసిన తర్వాత మళ్ళీ మా అత్తమ్మ వాళ్ళ చిన్న తమ్ముడి ఇల్లు అండి ఇదైతే. అత్తమ్మ వాళ్ళకి ఇద్దరు నలుగురు అన్న తమ్ముళ్ళు, ముగ్గురు అక్క చెల్లెళ్ళు, ఇంకా ఒక తమ్ముడు అయితే చనిపోయాడండి కుక్క ఖర్చు అయితే. ఇంకా ఈ ఐదుగురికి సంబంధించిన సంతానం అంతా ఇక్కడే ఉంటుందండి. ఇంకా చాలా పెద్ద కుటుంబం. పూజా మందిరం అయితే ఇలా ఉందండి. ఇంకా ఈ బాబాయ్కి అయితే ముగ్గురు అమ్మాయిలు, ఒక బాబు. ఇంకా అందరికీ ఇలా మొత్తం బలరాగం బలగంలాగా ఉంటుందండి. ఇంకా తుంగూరు వెళ్ళామంటే అన్ని ఇల్లు తిరుక్కోవాల్సిందేనండి. ఇంకా ఇదైతే బాబాయ్ వాళ్ళ ఇల్లు. ఇంకా మా చెల్లెలు అయితే టీ పెడుతుందండి. కూరాడకుండా అవన్నీ అయితే చూపించేస్తున్నాను. ఇంకా మా చెల్లెలకైతే ఒక బాబు, ఒక పాప అండి. ఇంకా ముగ్గురు అమ్మాయిలు ఒక అమ్మాయిని మా చిన్నత్తమ్మ వాళ్ళ అబ్బాయికి చేసుకున్నాం, మేన వాళ్ళే అని. ఇంకా మీకు ఇదివరకు వీడియోలో షేర్ చేశాను కదండి. ఇంకా చిన్న కూతురు వాళ్ళకైతే ఒక పాప, ఒక బాబు అండి. ఇంకా ఈ అమ్మ అయితే పెద్దమ్మ అండి, అత్తమ్మ వాళ్ళ పెద్ద వదిన అన్నమాట. ఇంకా వాళ్ళ మనవరాలు, పెద్దన్న, పెద్ద వదిన, రెండో అన్న భార్య, ఇలా అన్నీ ఆ వైపున రోడ్డుకు ఆ వైపున ఈ వైపున. ఇంకా రెండో అన్న వాళ్ళ కోడలు, కూతురు, ఒక కొడుకు, ముగ్గురు బిడ్డలండి వీళ్ళకైతే, ఈ పిన్ని వాళ్ళకి. ఇంకా మా అత్తమ్మ, ఇలా మేము ఎటెటు వెళ్తూ ఉంటే ఇంకా మా అత్తమ్మ కూడా మాతో పాటుగానే వస్తూ ఉంటుందండి. ఇంకా వాళ్ళ పుట్టిల్లే కాబట్టి ఇంకా వీళ్ళకైతే మా తమ్ముడి వాళ్ళకి ఒక పాప ఒక్క బాబు, ఇంకో తమ్ముని వాళ్ళ ఇల్లు అండి. ఇంకా వచ్చేటప్పుడైతే బ్లూ కలర్ బంగ్లా అత్తమ్మ వాళ్ళ రెండో అన్నయ్య వాళ్ళ ఇల్లు అని చెప్పాను కదా. ఇంకా అన్న కొడుకుదండి ఇల్లు అయితే, మూడో అన్న కొడుకు అన్నమాట. రెండో అన్న అని చెప్పాను కానీ మూడో అన్న కొడుకు. వీళ్ళకి ఒక పాప ఒక బాబు అండి. ఇంటి ముందు ఎదుర ఎంట్రన్స్ అయితే ఇలా ఉంది. ఇంకా అప్పుడే మేము వెళ్ళేసరికి వాషింగ్ మిషన్ తీసుకువచ్చారు, కొత్త టీవీ తీసుకువచ్చారు. ఇంకా అవన్నీ అయితే చదువుతున్నారు. ఇంకా మేమైతే అందరినీ కలుసుకొని బాయ్ చెప్పేసి అయితే ఇంటికి వస్తుంటే అయితే ఇంత చీకటి పడిపోయిందండి. ఇంకా మాకైతే దావర్ల పౌర్ణమి నుంచి పోషమ్మ బోనాలు అయితే స్టార్ట్ అవుతాయండి. దావర్ల పౌర్ణమి రోజు వడ్ల కమ్మరి వాళ్ళు పెట్టిన తర్వాత తెల్లవారి నుండి మామూలు జనం అంతా పెడతారు. ఇంకా వడ్లమ్మ అయితే వచ్చింది. అమ్మకి పోచమ్మ తల్లికి కావాల్సిన బియ్యము, దక్షిణ, తర్వాత ఇంకా ఉల్లిగడ్డలు అయితే ఇచ్చి పంపించేశానండి. ఇంకా మా పూడూరు ఆడపడుచు వాళ్ళ ఇంట్లో తీసుకువచ్చిన గన్నేరు పూలు, కాశ్మీర్ మల్లెపూలు వాటన్నింటితో అయితే పూజా మందిరం అంతా అలంకరించి ఇలా దీప ధూప నైవేద్యాలు అయితే ఇచ్చేసానండి. గన్నేరు పువ్వులు పెట్టిన తర్వాత అయితే పూజా మందిరానికి అయితే చాలా చక్కటి కళ అయితే వచ్చేసిందండి. గన్నేరు పూలు కూడా చాలా మంచిదండి. ఇంకా దేవుళ్ళకి పెట్టడం వల్ల కూడా మంచిది అన్నట్టుగా అయితే చెప్తారు. గన్నేరు పూలను కూడా దేవతా వృక్షాలు అని అంటారండి. ఇంకా ఈ మధ్య కాలంలో అయితే ఆ పువ్వు నమిలి ఒక అమ్మాయి చనిపోయినప్పటి నుండి అయితే ఈ గన్నేరు పువ్వుల వాడకం అయితే తగ్గిపోయిందండి. ఆ చెట్టు అంటేనే భయపడే స్థితికి అయితే వచ్చేసాము. కాకపోతే ఆ పుష్పాలంటే మాత్రం దేవుళ్ళకి పెట్టచ్చు అన్నట్టుగా అయితే చెప్తారండి. ఇంకా కాశ్మీరీ మల్లెలు అయితే దండలాగా అల్లుకొని పెట్టేసుకున్నానండి. రెండు వరుసలు ఇలా వచ్చేసాయి. పూలు పెట్టుకున్న తర్వాత ఇంకా మీకు చూపించేద్దాం అన్నట్టుగా అయితే సరదాగా అయితే ఇలా తీసేసానండి. ఇంకా ఆడవారికి పూలు, గాజులు, బొట్లు ఇవన్నీ అయితే ప్రత్యేక ఆభరణాలు కదండి. ఇంకా పండగ సెలవుల్లో మా ఇంటికి వచ్చినప్పుడు అండి వీళ్ళంతా కూడాను ఇంకా మా ఆడపడుచులు, పిల్లలు అందరూ వచ్చి సాయంకాలం పూట ఇలా సరదాగా సాయంకాలం పూట కాసేపు అయితే రిలాక్స్డ్గా ఇలా కూర్చొని చక్కగా పండగకి చేసిన పిండి వంటలన్నీ తింటూ అయితే కబుర్లు చెప్పుకున్నాము. ఇంకా కంచి నుండి తీసుకువచ్చిన కంచి కాటన్ శారీస్ అండి. ఇవైతే చక్కగా మస్టర్డ్ ఎల్లో కలర్లో వచ్చి మెరూన్ కలర్ బార్డర్ అయితే వచ్చి మధ్య మధ్యలో ఎల్లో కలర్తో అలా పెద్ద పెద్ద బుటీస్ అయితే వచ్చి మంచి వెంకటగిరి చీరలాగా అయితే ఉందండి. ఇంకా ఇలాంటి వెంకటగిరి చీరలు డార్క్ గ్రీన్ కలర్లో, మెరూన్ బ్లూ కలర్లో, నేవీ బ్లూ కలర్లో అయితే ఉండేయండి. ఇంకా అమ్మకి అక్కయ్యకి అయితే అప్పట్లో అయితే, ఇంక ఇప్పుడైతే ఇది మస్టర్డ్ ఎల్లో కలర్ అన్నమాట. కిందికి పైనకి సేమ్ రెండు ఈక్వల్ బార్డర్సే వచ్చాయి. ఇంకా ఇవైతే కంచి నుండి అయితే తీసుకువచ్చారండి మొన్న తిరుపతికి వెళ్ళినప్పుడైతే. ఇంకా పనిలో పనిగా మీకు కూడా చూపించేద్దాము. ఇంకా వచ్చేది సమ్మర్ సీజనే కాబట్టి ఇంకా బాగుంటుంది అన్నట్టుగా అయితే చూపించేస్తున్నానండి. ఇలా ఉందండి శారీకి పళ్ళు అలా వచ్చి ఇంకా కొంగు అంతా కూడాను ఇలా బుటీస్ అయితే వచ్చేసాయండి. మంచి మస్టర్డ్ కలర్ శారీకి మెరూన్ కలరు బార్డర్తో అయితే వచ్చేసిందండి శారీ అంతా కూడాను. టాజిల్స్ కూడా వచ్చాయండి. అన్ని మూడు చీరలకి చక్కగా టాజిల్స్ వచ్చాయి. ఇంకా ఒక్క పక్కకే కొంగులు కుట్టేసి శారీ ఫాల్స్ అన్నీ కుట్టేశానండి. ఇంకా ఇదైతే గ్యాప్ బార్డర్ లాగా వచ్చిందండి. చక్కగా రెడ్ కలర్ పండు మిర్చి రెడ్ కలర్ శారీకి మంచి కాఫీ బ్రౌన్ కలర్లో మెరూన్ కలర్ బార్డర్ అండి. మనం బొట్టు పెట్టుకుంటాం కదండి, ఆ మెరూన్ కలర్ బార్డరు ఇట్లా గ్యాప్ బార్డర్ వచ్చింది. ఇంకా శారీకి మధ్యలో అయితే చిన్న చిన్న స్టెప్స్ అయితే వచ్చాయండి, డబ్బాలు డబ్బాలాగా అయితే. ఈ శారీ కూడా భలే బాగుందండి. ఏమైనా కానీ హ్యాండ్లూమ్ శారీస్ మీదకైతే ఏ చీరలు రావండి. ఇవి కట్టిన వాళ్ళైతే వేరేటివి కట్టాలంటే అయితే ఇంకా కాదండి. అమ్మ కూడా ఎక్కువగా హ్యాండ్లూమ్ శారీసే వాడేది. ఇంకా మా పెద్దక్కయ్య కానీ నేను కానీ ఇలా అందరము కూడా చక్కగా హ్యాండ్లూమ్స్ ఫ్లేవర్స్ మేనండి. ఇంకా అందరము కూడాను ఇంకా హ్యాండ్లూమ్ చీరలు చలికాలంలో వెచ్చగాను, ఎండాకాలంలో చల్లగాను, కాలానికి అనుకూలంగా ఉంటాయండి. ఇంకా శారీస్ అయితే ఇంకా సమ్మర్ సీజన్ వచ్చేస్తుంది అన్నట్టుగా అయితే ఇంకా ఈ కొత్త శారీస్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ అయితే చూపించేస్తున్నానండి. ఇంకా ఈ శారీ అయితే ఇలా ఉందండి. ఇంకొక శారీ కూడా చూసేద్దామా మరి. Thank you friends. మా Anu care of Srinu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ ముందుకి వస్తూనే ఉంటానండి. వీడియోని ఎండ్ వరకు చూసిన వాళ్ళందరికీ కూడా thank you so much అండి. ఇది ఇంకొక శారీ అండి. ఇంకా ఇది కూడా మంచి మస్టర్డ్ కలర్లోనే ఉండి ఇంకా ఇవైతే నారాయణపేట బార్డర్ల లాగా వచ్చాయండి. మొత్తానికైతే మరి మా అత్తమ్మ వాళ్ళ పుట్టిల్లులు అన్నీ అయితే చూసేశారు కదండి. మీకు ఎలా అనిపించాయి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసేయండి. ఇంకా తుంగూరుకు వెళ్ళాము అంటే పండగే పండగండి. అందరు ఇళ్ళల్లోకి అలా తిరుక్కొని ఇంకా హ్యాపీగా కాసేపు కబుర్లు చెప్పుకొని అయితే వచ్చేయడం అండి. ఈ సారీకి అయితే 3 బార్డర్లు వచ్చాయండి. కింద ఒక బార్డరు, పైన గ్రీన్ కలరు, కింద క్రీమ్ కలరు, ఇంకా పైన మంచి పర్పుల్ కలర్లో అయితే వచ్చిందండి. ఇంకా బార్డర్ అంతా కూడాను ఇలా 3 బార్డర్లు వచ్చి మధ్య మధ్యలో జరీ బార్డర్లు కూడా ఉన్నాయండి. ఏ చీర కా చీరనే ఇంకా హుందాగా అందంగా ఉందండి. ఇంకా ఒక్క చీరతో పోలిస్తే ఇంకో చీర ఇది బాగాలేదు అన్నట్టుగా అయితే లేదండి. దేని అందం దానిదే అన్నట్టుగా శారీస్ అయితే నైస్ లుకింగ్ అండి. ఇంకా సో నైస్ కాటన్ శారీస్ అండి. ఇంకా కంచి కాటన్ శారీస్ ఆసమ్ అండి. ఇంకా చీరలన్నీ కూడాను. మరి బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.